నమస్తే సాయిరామ్. ఈరోజు బాబాగారి సందేశం అండి. బిడ్డ, ఈ నెల పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలలో నీకు ఒక మంచి శుభవార్త అనేది ఉంది తల్లి. నిజంగా తీపి అనేది సిద్ధం చేసుకో ఇప్పటి నుంచే. ఎందువల్లనంటే నువ్వు ఎదురు చూసే ఒక వ్యక్తి ఖచ్చితంగా నిన్ను వెతుక్కుంటూ తిరిగి రాబోతున్నాడు. అంతేకాకుండా వా ఆ శుభవార్తతో పాటు మరికొంత నీకు ఇంకా సంతోషాన్ని ఇవ్వగలిగే ఇంకొక శుభవార్త కూడా ఉంది అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజమండి. ఎందువల్లనంటే ఈ నెల మనకి సంక్రాంతి పండగ వస్తుందండి, పదమూడు, పద్నాలుగు, పదిహేను. ఈ పండగ రోజులలోనే చాలామంది ఇళ్లల్లో కూడా ఎలాంటి తగాదాలు, ఎలాంటి గొడవలు ఉన్నా కూడా అన్నీ మర్చిపోయి వాళ్ళని అయిన వాళ్ళని వెతుక్కుంటూ ఖచ్చితంగా వెళతారండి. అదే బాబాగారి ఆలోచన కూడా. ఎవరైతే కళ్ళు కాయలు కాసేలాగా ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది. అంతేకాకుండా మీరు ఎదురు చూసే ఒక మంచి శుభవార్త కూడా ఈ సంక్రాంతి పండగకి బాబా పంపించబోతున్నారండి. ఇంకా ఈ వీడియో పూర్తిగా చూడాలి అని అనుకుంటే కనుక ఈ లింక్ అనేది నేను లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో మన లోగోకి కింద ఉంటుందండి. అది క్లిక్ చేశారు అని అంటే పూర్తి వీడియోని చూడగలుగుతారు. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే సాయిరామ్.